నగరపాలక సంస్థ పరిధిలో నాలుగు ప్రాంతాలలో ఏర్పాటు చేయనున్న అన్నా క్యాంటీన్లను ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని కమిషనర్ నారపరెడ్డి మౌర్య అధికారులను ఆదేశించారు. అన్నా క్యాంటీన్ల ప్రారంభోత్సవంపై ఇంజనీరింగ్ అధికారులు, అక్షయ పాత్ర నిర్వాహకులతో శనివారం కమిషనర్ నారపరెడ్డి మౌర్య సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కమిషనర్ మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ సూచనల మేరకు అన్ని హంగులతో స్విమ్స్ కూడలి, new Balaji colony, Mutyalareddipalli, E S I hospital వద్ద గల అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేశామని అన్నారు. అయితే మొదటి దశ ప్రారంభం కాలేదని, ఈ నెల పద్దెనిమిదవ తేదీ రెండవ దశ ప్రారంభించాలని ప్రభుత్వం నుండి ఉత్తర్వులు అందాయని అన్నారు. ఈ మేరకు నాలుగు కేంద్రాలలో అన్ని ఏర్పాట్లు సరిచూసుకోవాలని అన్నారు. క్యాంటీన్లు, పరిసరాల పరిశుభ్రంగా ఉండేలా చూడాలని అన్నారు. ప్రజలకు అందించే ఆహారం సరైన సమయంలో ఇచ్చేలా చూడాలని అక్షయ పాత్ర నిర్వాహకులను ఆదేశించారు. ప్రారంభోత్సవానికి ఎటువంటి పొరపాట్లు తావులేకుండా జాగ్రత్తగా చూడాలని అధికారులను కమిషనర్ ఆదేశించారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాల నిర్వహణపై ఇప్పటికే అధికారులకు అన్ని విధులు కేటాయించామని అన్నారు. వారందరూ వారికి పనులు సక్రమంగా చేసి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం విజయవంతం చేయాలని కమిషనర్ అన్నారు. ఈ సమావేశంలో municipal health officer doctor Yuva Anvesh Reddy, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి తదితరులు పాల్గొన్నారు.